Hello friends, Tollywood top heroine అయిన Samantha family man director Raj nidimorini అయితే రెండో వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరికీ కూడా ఇది రెండో పెళ్ళే. ఫ్యామిలీ మ్యాన్ మూవీ చేస్తున్నప్పుడు Raj nidimori ఫ్యామిలీతో సమంతకి ఓ మంచి అనుబంధం ఏర్పడిందనే చెప్పవచ్చు. అలాగే రాజ్ వైఫ్ కూడా సమంతకి ఓ మంచి ఫ్రెండ్ అయితే అయిపోయింది. ఎప్పుడైతే సమంత naga chaitanya విడాకులు తీసుకున్నారో ఇంకా సమంత అయితే తన ఇన్స్టాలో ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఇంకా ఆ పోస్ట్కి గాను రాజ్ మాజీ భార్య ఫ్యామిలీ అయితే రియాక్ట్ అవ్వడం జరిగింది. నువ్వు ఒక మంచి అమ్మాయివి, నీలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం అంటూ ఇంకా కామెంట్ అయితే చేసింది. ఇంకా ఆ కామెంట్కి సమంత కూడా రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. అలాగే సమంత రాజ్ నిడిమోరుకి సంబంధించి ఇంకొక పోస్ట్ కూడా పెట్టింది. Raj nidimori లాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను, నన్ను చాలా సపోర్ట్ అయితే చేశాడు అంటూ పెట్టడం. ఇంకా దానికి కూడా రాజ్ వైఫ్ ఫ్యామిలీ అయితే రిప్లై అయితే ఇచ్చింది. రాజ్ గురించి నీకు ఇప్పుడే తెలుసు, రాజ్ ఎలాంటి వాడో నాకు ముందు నుంచే తెలుసు, తను చాలా సపోర్టివ్ పర్సన్ అంటూ తను ఎప్పటికీ నీకు మంచి ఫ్రెండ్లా అడ్వైస్లు ఇస్తూనే ఉంటాడు శామ్ అంటూ రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. దానికి కూడా సమంత హార్ట్ సింబల్ అయితే పెట్టింది. అయితే ఇదంతా కూడా సమంత naga chaitanya విడాకులు జరిగినప్పుడు జరిగిన సంభాషణ మాత్రమే. కానీ తర్వాత ఇంకా ఏమైందో ఏమో కానీ సమంత రాజ్ నిడిమోరులు ఎలా ప్రేమలో పడ్డారో తెలీదు. కానీ తన విడాకుల టైంలో ఫ్యామిలీ సమంతకి ఎంతో సపోర్ట్ అయితే చేసినప్పటికీ కూడా సమంత ఇలాగ చీట్ చేసింది అంటూ ఇప్పుడు ఈ వార్తలు అలాగే ఈ సంభాషణ అయితే నెట్టింట వైరల్గా మారిపోయింది. సమంత వల్లే రాజ్ ఫ్యామిలీకి విడాకులు ఇచ్చాడు అంటూ మరి మీ అభిప్రాయం ఏంటో.